V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
I explore only the truth, that too for you all.
Shobha Explores.
స్వామి, విశ్వమానవ కళ్యాణం ధ్యేయంగా మీరు అవతరించారు స్వామి. ఈ అవతరణకు మూల మీరు పన్నెండేళ్ళు తపస్సు చేశారు కదా, ఇరవై ఒక్క సంవత్సరాలు, క్షమించండి స్వామి, ఇరవై ఒక్క సంవత్సరాల తపస్సులో మీ అనుభవాన్ని ఒకసారి మాకు తెలియజేస్తారా స్వామి?
ఇరవై ఒక్క సంవత్సరాలు. ఈ స్వయమైనటువంటి స్వయానుభవాన్ని, స్వీయమైన అనుభవాన్ని బహిర్గతం చేయటం అనేది సంప్రదాయం పద్ధతి కాదు. నేను ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. కానీ నువ్వు అడిగావు కాబట్టి ఈ మధ్యనే అందరికీ తెలియవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను, చెప్తాను. మొత్తం ప్రపంచాన్ని ఈ శరీరం చిన్న వయసులో ఉన్నప్పటి నుంచి చూస్తూ అన్నీ కూడా ఆలోచన చేసి విభిన్నమైనటువంటి పద్ధతులతో విభిన్నమైనటువంటి రీతులుగా భగవంతుని ఆరాధిస్తున్నారు. విభిన్నమైన మతాలు ఉన్నాయి. ఒక మతంలోనే మళ్ళీ కులాలు ఉన్నాయి, కులంలోనే మళ్ళీ శాఖలు ఉన్నాయి, శాఖల్లో మళ్ళీ రటమతాలు ఇన్ని ఉన్నాయి, నాస్తికవాదం ఉంది. ఇన్నిటితో ఉన్నటువంటిది ఇన్ని మతాల వాళ్ళు ఈ విధంగా పూజ చేసేటువంటి ఆ భగవంతుడు వేరువేరుగా ఉన్నాడా మతానికి మతానికి మతానికి? అదే కాకుండా నాస్తికులు చెబుతున్నట్టుగా అసలు భగవంతుడు లేడు, భగవంతుడు కల్పితమా ఏమిటి అన్నదాన్ని ఎవరో చెబితే పుస్తకాల్లో నుంచి గ్రహించి కాదు, స్వయంగా స్వయంగా స్వయం కృషితో తెలుసుకోవాలని తీవ్రంగా ఒక రీసెర్చ్ స్కాలర్ ఎట్లాగైతే రీసెర్చ్ చేస్తాడో అలాగా ప్రకృతినంతా కూడా కాచి వడబోచి యథార్థాన్ని కనిపెట్టాలని దివ్యమైనటువంటి సంకల్పంతో, పట్టుదలతో తీవ్రాతి తీవ్రంగా గురు ఉపదేశం కాక ముందు నుంచే కూడా చాలా తీవ్రంగా చేసి గురు ఉపదేశం కావటం ఒక దివ్య సంకల్పంతో గురువు పరుగెత్తుకుంటూ వచ్చి జడ్చర్లలో ఉన్నప్పుడు మనకు అవతార పరంపరలో వచ్చేటువంటి ఆ గురు పరంపర శ్రీ దత్తాత్రేయాయ నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వత్రే నమః, కృష్ణానంద సరస్వత్రే నమః, నారాయణానంద తీర్థ గురవే నమః, వాసుదేవానంద సరస్వతి గురవే నమః, బ్రహ్మానంద గురవే నమః, సమర్థ రామదాస గురవే నమః, కళ్యాణానంద గురవే నమః, శ్రీధర గురవే నమః, శ్రీ దత్తాత్రేయ బ్రహ్మచారిణే నమః, విశ్వగురవే నమః. పన్నెండు మంది గురు పరంపరలుగా వచ్చినటువంటి ఆ దివ్యమైన శక్తి ఆ దివ్యమైన ఏకాక్షరి బీజం ద్వారా, దత్తాత్రేయునికి బీజం ద్వారా ఈ శరీరంలోనికి ప్రవేశించ చేసినటువంటి సద్గురువు యొక్క కృపా కటాక్ష, ఈ పన్నెండు మంది సద్గురువుల యొక్క కృపా కటాక్ష వీక్షణాలతో నిర్దిష్టమైన పద్ధతిలో ఇరవై ఒక్క సంవత్సరాలు ఆహారం కూడా లేకుండా కేవలము పానీయంతో, వాటర్ తోటి, నీళ్లు లేక కొబ్బరి నీళ్లు, వీటితోటి ఇరవై ఒక్క సంవత్సరాలు తీవ్రాతీవ్రంగా ఆహారము నిద్ర లేకుండా సాధన చేసి శోధన చేసి చివరికి కనుక్కుందేంటి? రామకృష్ణ పరమహంస ఎలాగైతే అన్ని మార్గాలలో ప్రయాణం చేసి సాధన చేసి చివరికి ఏది కనుక్కున్నాడో అదే నిజము అని తెలుసుకున్నాను. అది ఒక ఆకారం కాదు, భగవంతుడి ఒక ఆకారం కాదు. మనం ఏ ఆకారంలోకైనా ఆ శక్తి వస్తుంది. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కరెంట్ ఉంది, కరెంటు కరెంట్ ఒక ఆకారం కాదు, శక్తి, that is power, universal power. అది బల్బులోకి వస్తుంది, బల్బు కనిపిస్తుంటుంది, బల్బు వల్ల మనకేమొస్తున్నది? వెలుతురు వస్తుంది. అదే రేడియోలోకి వస్తుంది, శబ్దాన్ని ఇస్తుంది. అదే ఫ్యాన్లోకి వస్తున్నది, గాలి ఇస్తున్నది. అదే రకరకాల యంత్రాల్లోకి వచ్చి రకరకాల ఫలితాలను ఇస్తున్నది. అలాగే ఆ నిరాకారమైన నిర్గుణమైనటువంటి శక్తి స్వరూపమైనటువంటి ఆ యొక్క శక్తి, విశ్వశక్తి, విశ్వ స్త్రీశక్తి విభిన్నమైన ఆకారం, ఏ ఆకారంలో కన్నా వస్తుంది. అన్ని ఆకారాల్లో ఉన్నది, అన్నిట్లో ఉన్నప్పుడు కూడా ఒకటే, అదే విశ్వ స్త్రీశక్తి. అది ఆనందం. ఆ విశ్వ స్త్రీశక్తి ఎన్లైటన్ అయిన వ్యక్తి పరమానంద స్వరూపంగా ఉన్నాడు. అందుకే తిరుమలలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి నిలిచి ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని ఆనంద నిలయము అని అంటాం. అంటే విశ్వ శ్రీనివాసుడు ఎక్కడ ఉంటాడో, విశ్వ శ్రీనివాస శక్తి స్త్రీశక్తి ఎక్కడుంటుందో అక్కడ ఆనందమే ఉంటుంది అనే పరమానందమైనటువంటి ఆ స్థితి స్వ అమృత తృప్తులుగా అప్పుడు వాళ్ళు మారుతారు. స్వ స్వయం సిద్ధంగా వచ్చినటువంటి ఆనందం వల్ల వచ్చినటువంటి తృప్తి, సాటిస్ఫై అయిపోయి చక్కగా ఉంటారు, నిశ్చలంగా ఉంటారు, అన్నిటితో కలిసిపోతారు, అన్నిటిని కలుపుకుంటారు, అన్నిటినీ శక్తివంతం చేస్తారు. ఆ విధమైనటువంటి పరిస్థితి రావాలంటే ఆ విశ్వశక్తి యొక్క కలయిక కావాలి, యోగం కావాలి. అదే యోగి. అప్పుడు యోగి అవుతాడు. విశ్వశక్తితో కలిసినటువంటి పద్ధతిలో ఉన్న వ్యక్తి విశ్వయోగి అవుతాడు. అంటే ఇంకా నీకు తేలిగ్గా చెప్పాలంటే మన మనస్సుంది, మన మనస్సున్నట్టే, మనస్సు అంటే భావతరంగాలు, విశ్వానికి కూడా ఒక మనస్సు ఉంది, విశ్వ మనస్సు అది. మన మనస్సుని ఆ విశ్వ మనస్సుతో కాంటాక్ట్ పెట్టుకుంటే విశ్వ మనస్సు నుంచి మనలోకి శక్తి వచ్చేసేసి ఏదైనా సరే ఆ మనస్సుతో కనెక్షన్ పెట్టుకున్న ప్రపంచంలో ఎక్కడున్నదైనా కూడా మనం కనుక్కోగలుగుతాం, సహాయం చేయగలుగుతాం, దానితోటి సంబంధం కూడా కలిగి వాళ్ళని శక్తివంతం చేయగలుగుతాం. ఇది ఎంత అద్భుతమైనటువంటి ఆనందం, అద్భుతమైనటువంటి శక్తి. కొంచెం కాదు, ఆ వివరాలన్నీ కూడా కొన్ని కొన్ని రహస్యమైన చెప్పడానికి వీల్లేదు కాబట్టి చెప్పడం లేదు, కానీ అత్యద్భుతమైన పద్ధతిలో
దయ దయచేసి చెప్పండి స్వామి.
దయచేసి చెప్పండి స్వామి.
కొన్ని కొన్ని కొంత బహిర్గతంగా చేయాలి కానీ కొన్ని కొన్ని ఇది కాకూడదు. ఎన్నో టెస్టులు వస్తాయి, పరీక్షలు వస్తాయి. దగ్గర వాళ్ళు కూడా సమస్యలు సృష్టించేటువంటి పరిస్థితి వస్తుంది. ఏమిటి, ఏ విధమైనటువంటి ఇది వస్తుంది నో, అన్నిటికీ చక్కగా అందరిలో కూడా ఆ భగ ఆ భగవంతుని యొక్క విశ్వగురు శక్తే ఉంది, విశ్వగురు శక్తే ఉంది, గురుస్వరూపమే ఉంది, గురుస్వరూపం ఉంది. టెస్ట్ చేస్తున్నారు, నిలబడాలి నిలబడాలని ఎక్కడికి మనస్సు పోనీయకుండా దాని అందే నిన్ను చూసినా అదే, ఇంకో వాళ్ళు చూసినా అదే. ఆ మంత్రా ఉచ్చారణ ఏకబీజం, శ్వాసతో ఉశ్వాసతో నిశ్వాసతో రెండింటిని కలిపి శ్వాసతో కలిపేసేస్తే మనకు తెలియకుండా కూడా కొంతకాలం మనం ప్రయత్నం చేస్తే, అభ్యాసం చేస్తే అది కనుక మనకి న్యాచురల్ అయిపోతే, ప్రకృతి బద్ధమైపోతే, ఆ ప్రకృతి బద్ధమైంది మనం ఎట్లాగైతే గాలి పీలుస్తుంది, మనకు తెలియకుండానే గాలి పీలుస్తున్నాం, తెలియకుండానే గాలి వదిలిపెడుతున్నామే, శ్వాస పీలుస్తున్నామే, అలాగే ఆ మంత్రం కూడా ఆ బీజం కూడా చక్కగా జరిగిపోతూనే ఉంటుంది. దానివల్ల మనకేమొస్తుందంటే శక్తి వస్తుంది. ఎప్పుడైతే మనం పాస్వర్డ్ పెట్టుకున్నామో ఓపెన్ చేసి కంప్యూటర్ కనెక్షన్ ఎప్పుడైతే వస్తుందో యూనివర్సల్ నెట్వర్క్ తోటి, అది కూడా అంతే యూనివర్సల్ మైండ్తో కనెక్షన్ ఏర్పడుతుంది. విశ్వ స్త్రీ శక్తే భగవంతుడు. ఇంకా చెప్పాలంటే ఈ సృష్టి అంతా జరగకముందు ఇదంతా సృష్టి ఏమిటని ఆలోచిస్తే నాకు అనిపించింది ఒక్కనొక పాయింట్, బిందు. ఆ పుస్తకాలేమి ఈ శరీరం అప్పుడు చదవాల, ఏ గ్రంథాలు ఏ వేదాలు వేద వాంగ్మయాలు చదవాల, ఏది స్వానుభవంకి వచ్చింది చెప్పమన్నావు కదా నువ్వు. మొత్తం అంతా కూడా అంత సృష్టి ఒక్కనొక బిందు, బిందు అంటే కొంచెం ప్రదేశం కూడా లేకుండా సూక్ష్మాతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది. ఆ దాంట్లో ఏమి లేదా అంటే ఉంది. ఏముంది? అంతా ఉంది.
విశ్వమంత
దాంట్లో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సమైక్యమైనటువంటి విశ్వ శ్రీశక్తి స్వరూపంగా దాంట్లో శక్తి ఉంది. ఏమేంటిది? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి.
క్రియా క్రియాశక్తి
ఆ తర్వాత తర్వాత ఆలోచించేస్తే అబ్బో వావ్ అనిపించింది. ఇచ్ఛాశక్తి అంటే లక్ష్మి సంకల్పం, ఇచ్ఛాశక్తి అంటే పవర్ ఆఫ్ will, జ్ఞానశక్తి అంటే పవర్ ఆఫ్ నాలెడ్జ్ సరస్వతి, క్రియాశక్తి అంటే పవర్ ఆఫ్ యాక్షన్ ఎవరు? దుర్గా, పార్వతి. ఈ మూడు కూడా దాంట్లో కలిసి విశ్వస్త్రీ శక్తిగా ఉంది. ఒక్కసారి ఒక విశ్వ సంకల్పం వచ్చింది, సంకల్పం ఇచ్ఛాశక్తి ముందు వచ్చింది సంకల్పం, ఎంబడే జ్ఞానశక్తి వచ్చేసేసి అంబడే క్రియాశక్తి వచ్చి అనంతమైన విశ్వం అంతా ఏర్పడింది. ఈ విశ్వం ఏర్పడాలని ఒక క్షణంలో ఏర్పడింది.
ఇది యథార్థమా కాదా అని తర్వాత నేను టెస్ట్ చేశాను. ఏదైతే అక్కడ అనుభూతి కలిగిందో నాకు అవన్నీ యథార్థమని తర్వాత గ్రంథాలు ఇతరమైనటువంటి పరిశీలన చేసి కొంతమంది పెద్దల్ని ఆ విధమైనటువంటి దాంట్లో బాగా జ్ఞానం కలిగినటువంటి వాళ్ళని కనుక అడిగినట్లయితే ఇదంతా యథార్థం, మీరేం చదవరు కదా ఎట్లా తెలిసింది అని అంటే ఈ విధంగా అంటే అప్పుడు వాళ్ళు అన్నారు, మేము మేము మిమ్మల్ని చాలా తక్కువగా అర్థం చేసుకున్నాం, మీరు చాలా తక్కువ స్థితికి వచ్చారు, జ్ఞానం ఇదంతా కూడా దాంట్లో ఉన్నది, పుస్తకాలు చదవక్కర్లేదు పుస్తకాలు చదవక్కర్లేదు గురువు అనుగ్రహం ఉంటే స్వయం కృషి ఉంటే మనంతర మనమే తెలుసుకోవచ్చు అన్న సత్యం దీనివల్ల మాకు బహిర్గతమైంది, తెలుసుకొచ్చింది అని చెప్పేసి ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సమైక్యమైనటువంటి విశ్వ స్త్రీశక్తే దత్త. దత్త అని ఎందుకన్నాం అంటే ఎవరైతే సాధన చేసి శోధన చేసి సొంతం చేసుకోవాలని చూస్తారో వాళ్ళకి అది దత్తమవుతుంది కాబట్టి దత్త అని వచ్చింది. అంతేగాని అది యూనివర్సల్ పవర్.